హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా అలానే ఉన్నారనుకుంటున్నా. ఈరోజైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. గొంతు సరిగా లేదు, నేను ఎప్పుడు సాంగ్ పాడేదాన్ని కదా, గొంతు సరిగా లేక ఈసారి అయితే వాయిస్ ఓవర్తో సరిపెడుతున్నా. నేను సాంగ్ పాడట్లేదు, నాకు సాంగ్స్ పాడడం అంటే చాలా ఇష్టం. ఇంకా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అయితే బోళ్ళు అవన్నీ వండటేసుకొని ఫస్ట్ కిచెన్ ఫ్లాట్ అవన్నీ శుభ్రం చేసుకున్నాక టిఫిన్ చేద్దామని అయితే నేను బాసాలు ఉంటే తోముతున్నా. ఇప్పుడైతే కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. నా గొంతు సరిగా లేదు, ఎవ్వరు ఏమనుకోవద్దు. జీవితం ఎప్పుడైతే ఒకేలా మాత్రం మనకు అస్సలు ఉండదండి. అదైతే కాలం సమాధానం చెప్తుంది అంటారు కదా, నవ్వే వాళ్ళని ఏడ్చేలా చేస్తుంది జీవితం అంటే, ఏడ్చే వాళ్ళని నవ్వేలా చేస్తుంది. కానీ పని కట్టుకొని మనం మాత్రం మనల్ని మంచి వాళ్ళను పట్టుకొని ఏడిపిస్తారో వాళ్ళకైతే తప్పకుండా కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్తుంది అంటారు కదా. ఇంకా వాళ్ళు చేసిన చెడు మాత్రం వాళ్ళకే రిటర్న్గా అలా తిరిగి వస్తుంది అంటారు. మనలో నిజాయితీ ఉన్నంత వరకైతే మనల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఉండాల్సింది ఒక మనిషికైతే నిజాయితీ ఉండాలి. ఇంకా మనమైతే ఎంత నిజాయితీగా మనం మన పని చేసుకుంటూ పోతామో అప్పుడైతే మనకు ఆ దేవుడే మంచి మార్గం చూపిస్తాడు అంటారు కదా. ఫస్ట్ మనిషికి ఉండాల్సింది మెయిన్గా నిజాయితీ, దాన్ని తప్పించొద్దు. మనం చేసే మంచి పనులే, మనం చేసే మంచి ఎంచుకున్న మంచి మార్గమే మనల్ని ముందుకైతే మంచి వైపు అయితే నడిపిస్తుంది. ఆ దేవుడు కూడా అలా ఉంటేనే మెచ్చుతాడు. ఇంకా పాపం చేసే వాళ్ళైతే అనుకుంటారు మేము పూజలు చేస్తాము ఏం కాదు అట్లా అనుకుంటారు. అలా ఏమి ఉండదు, దేని దానికే రిటర్న్ ఇస్తాడు దేవుడు అని అయితే నేనైతే అలానే అనుకుంటా. అనవసరంగా ఎవరికి జోలికి పోవద్దు, అనవసరంగా ఎవరిని ఇది చేయొద్దు అట్లానైతే అనుకుంటా. ఇంక ఇప్పుడైతే బాసనలు అయితే తోమేస్తున్నా. మార్నింగ్ లేస్తే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, స్టార్టింగ్ ఇల్లు ఊడ్చడము. ఇంక రోజైతే ముందే కబోర్డ్స్ ఊడ్చేసుకున్నా నేనైతే. వీక్లీ వన్స్ అయితే ముందు కబోర్డ్స్ అట్లా తుడిచేసుకొని ఈ పని అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇంకా పిల్లలకి ఎండాకాలం సెలవులు కూడా అయిపోతున్నాయి. ఉన్న రోజులు చాలా టెన్షను. ఇప్పుడు స్కూల్లో స్టార్ట్ అయితే కూడా అదొక టెన్షన్. ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ పనులు అవన్నీ, వాళ్ళకి టిఫిన్ సెక్షను అవన్నీ పూర్తి చేసుకొని లంచ్ బాక్సులు సర్దడము, ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అయినానంటే టెన్షన్, తలనొప్పి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా వాటి కోసం అయితే పిల్లలకైనా టెన్షనే, పెద్దవాళ్ళకైనా టెన్షనే, ఇలా ఉంటుంది కదా.
ఇంకా నేనైతే స్టవ్ ముందే శుభ్రం చేసుకున్నా. కొంచెం వెదర్ చేంజ్ అయ్యేసరికి గొంతంతా చేంజ్ అయిపోయింది, జలుబు అట్లా వచ్చేసింది, గొంతు సరిగా లేదు నాకు ఇప్పుడు. జలుబు అయింది, జలుబు తగ్గితే కొంచెం ఏమైనా ఇది ఉంటుంది. ఇంకా నాకైతే ఫస్ట్ కిచెన్లో సింక్లో బాసనలు ఉండొద్దు, కిచెన్ ప్లాట్ఫామ్ నీట్గా ఉంటేనే వంట చేయాలనిపిస్తుంది. మనం ఎన్నిసార్లు శుభ్రం చేసినా కిచెన్ ప్లాట్ఫామ్ అయినా దానిపైనే పెట్టడం ఉంటుంది వస్తువులన్నీ. పెట్టిన ప్రతిసారి అవి తీసేసుకుంటూ మళ్ళీ శుభ్రం చేయడం ఇదంతా పెద్ద తలకాయ నొప్పి. కిచెన్లో ఎంత సామాన్ తీసేద్దాం అనుకున్నా ఏదో ఒకటి అవసరమే ఉంటుంది. అనవసరం అనుకొని తీసేసిన ప్రతిసారి మనం ఏదో ఒకటి కొత్త వస్తువు తెచ్చుకొని ఇంట్లో తెచ్చుకుంటాం. ఇంకా అలా అయితే వస్తువులన్నీ పెరిగిపోతూ ఉంటాయి కదా. నేనైతే సగం వరకు తీసేసిన వస్తువులు కొనడము చేయడము, ఇంట్లో ఉన్న వస్తువులు కూడా డబ్బాలు అది ఇది కిచెన్లో కొంచెం ఎంతవరకు ఖాళీగా ఉంచుకుందామన్నా ఇంకా మనం కారపొడి, పసుపు ఇదొకటి అదొకటి అని చెప్పి మనం నింపుకొని పెట్టుకోవడమే అవుతుంది. ఇంకా నేనైతే సగం సామాన్ అయితే ఫ్రిడ్జ్లో పడేస్తా, పల్లీలు నువ్వులు చీమలు పట్టేస్తాయి అని చెప్పేసి సగం వరకు అయితే అదే ఇది చేస్తా. ఇంక ఇప్పుడైతే బాసనలు తోమేసి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా శుభ్రం చేసేసుకొని ఇంకా టిఫిన్ సెక్షన్ ఉంటుంది, ఆ టిఫిన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి అయితే నేను చూస్తున్నా. మార్నింగే లేచి కబోర్డ్స్ మాత్రం నీట్గా తుడిచేసుకున్నా. ఫస్ట్ అయితే ఇల్లు తుడిచేసిన. ఇంకా వారానికి ఒకసారి గోడలు అవన్నీ కూడా దులిపేసుకుంటా. మార్నింగ్ లేవగానే అదంతా అయితే నేను వీడియో తీయలేదు కానీ అదంతా క్లీన్ చేసుకొని ఇల్లు అయితే తుడిచేసిన. ఇంకా మా పిల్లలైతే ఎండాకాలంలో మామిడికాయ రసం వండి పూరి అంటే అందరు ఇష్టపడతారు కదా, అదైతే ప్రిపేర్ చేద్దామని నేనైతే జ్యూస్ చేద్దామని అయితే మామిడికాయలు అయితే తీసి కడుక్కుందామని పక్కన పెట్టేసిన. ఎండాకాలంలో ఈ సీజన్లో అయితే ప్రతి ఒక్కరు చేసుకునేది అట్లు మామిడి రసం, ఇంకా తర్వాత నెక్స్ట్ పూరి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇప్పటికే చాలాసార్లు అట్లు పోసేసిన, ఈసారి పూరి చేద్దామని అయితే నేను మామిడికాయ రసం అయితే తీసుకుంటున్నా. ఇంకా వర్షాలు పడ్డాయంటే మామిడికాయలలో పురుగులు వచ్చేస్తాయి, ఇంకా తినొద్దు అస్సలు. ఇంక ఇప్పుడు బాగా వర్షాలు పడతలేవు కాబట్టి కొంచెం ఇదిగా ఉంటుంది.
ఇంకా రసం తీసుకునేటప్పుడే వాటర్ ఎక్కువ పోయొద్దు అందులో. మామిడికాయ రసం అనేది చిక్కగా ఉంటేనే మనం పూరి తినేటప్పుడు దానికి పట్టేసి టేస్ట్గా ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకొక పక్క జ్యూస్ తీసేసి పక్కన పెట్టి పూరి కోసం అయితే పిండి తడిపేసి పక్కన పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు పూరీలు కూడా నేను రౌండ్గా చేయట్లేదు, చపాతీ చేసి దాన్ని కట్ చేసి సమోసా షేప్లో కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇలా అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది. ఇంకా రౌండ్గా చేయాలంటే ఒక్కొక్కటి. ఇంక ఇప్పుడైతే పూరీలు వేస్తే చేసేసి డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసి నేను పూరీలు కాల్చేస్తున్నా. ఇంకా పిల్లలు పొద్దున్నే ఏదో టిఫిన్ కావాలంటారు కదా, నేనైతే ఇలా చేద్దామని అయితే ఈరోజు ఇలా చేసేసిన. పూరి మనం ఇలా చేస్తే తొందరగా అవుతుంది, కొంచెం ఫాస్ట్గా. రౌండ్గా చేస్తే మాత్రం కొంచెం లేట్ అవుతుంది. అందుకని నేను సమోసా షేప్ కట్ చేసుకొని ఇలా అయితే పూరి అయితే రెడీ చేసేసిన. ఇంక ఇప్పుడు పూరీలన్నీ కాలిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలకి మా వారికి అయితే సర్వ్ చేద్దామని అయితే నేను ఇలా ప్లేట్లో అయితే పెట్టేసిన. ఎండాకాలం ఇలా స్పెషల్గా చేసుకొని తినడం అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. ఇంక ఈసారి అయితే వర్షాలు కూడా తొందరనే పడేటట్టున్నాయి కదా, ముందుగా కొంచెం అయితే పడదేస్తున్నాయి. ఇప్పుడు రోని ఎండలు అంటారు కదా, అసలు అంతగానం ఎండలు కూడా కొట్టట్లేదు, కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి. ఇంక ఇప్పుడు టిఫిన్ చేసేసాక నేను పన్నీర్ వండుదామని అయితే దానికి గ్రేవీ కోసం అయితే ఉల్లిపాయలు అయితే వేంపేసుకుంటున్నా. ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఇంకా చెక్క, లవంగము, సాజీరా, దాల్చిన చెక్క, టమాటోస్ ఇవన్నీ అయితే కొంచెం గ్రేవీ కోసం అయితే నేను వేంపేస్తున్నా. మసాలాలు వేసుకుంటేనే పన్నీర్ బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇవి వేంపి పక్కన పెట్టేస్తే కొంచెం చల్లారుతుంది కదా అని చెప్పేసి అయితే నేను ఇప్పుడైతే ఇందులో టమాటాలు అవన్నీ కూడా వేసా, కొంచెం లైట్గా పుదీనా వేసా. ఇప్పుడైతే చల్లారాక గ్రైండ్ చేసేసుకున్నా. ఇంకా పన్నీర్ పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా చిన్నగా కట్ చేసి కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసి వేంపేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, టమాటాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి పోపు కోసం అయితే నేను వేంపేసుకుంటున్నా. ఇంక ఇప్పుడు చేసి పెట్టుకున్న గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా వేసి కొంచెం వేగనివ్వాలి. గ్రేవీ అనేది ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ వస్తుంది మనకి కర్రీ అనేది. ఇంకా పన్నీర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తేనైతే.
ఇంకా అదైతే నేనైతే వేంపేసుకుంటున్నా గ్రేవీ మాత్రం వేసి. ఇంక ఈరోజు నేను లైట్గా కొంచెం పెరుగు కూడా వేద్దాం అనుకున్నా. ఇంకైతే చాలా వరకు కొంచెం పసుపు అన్నీ వేసుకోవాలి. మళ్ళీ ఇందులో వేసి అంతా మంచిగా వేయించేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన అది ఇది ఏమన్నా పోతుంది. కొంచెం స్టవ్ అనేది హైలో పెట్టకుండా సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. తర్వాత తగినంత కారం వేసుకోవాలి అందులో. మాది కొంచెం ఎక్కువనే కారం ఉంది కాబట్టి నేను తగినంత వేసుకున్నా. తర్వాత కొంచెం మసాలా వేసుకోవాలి. తర్వాత లైట్గా పెరిగేసుకుంటున్నా నేను ఇప్పుడు. కొద్దిగానే వేసా, అది ఎక్కువ వేయలేదు. ఇంక ఇప్పుడు కొన్ని వాటర్ పట్టేసి గ్రేవీ వేగిన తర్వాత కొన్ని పోసుకోవాలి, వాటర్ వేసేయాలి. ఇంక ఇప్పుడు అదంతా కొంచెం మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత పన్నీర్ ముక్కలు ఉంటాయి కదా, అది కొంచెం వేగాక అందులో వేసేయాలి. ఇంకా అది కాసేపు కొంచెం ఉడకనివ్వాలి పన్నీర్ ముక్కలతో సహా. మంచిగా ఉడికితే కూర మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. నా వ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. ఇంకా ఆలుగడ్డలు తెచ్చిన ఆలుగడ్డలు ఉంటాయి కదా, అవి కూడా ఒక దానిలో వేసి కవర్లో ఉంచొద్దు, పాడైపోతాయి అని చెప్పేసి అయితే నేను పక్కన పెట్టేస్తున్నా. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోతుంది. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దాన్ని అయితే నేను పక్కన పెట్టేద్దాం, గాలికి ఉంటే ఖరాబు కావని చెప్పేసి అయితే ఇలా అయితే ఒక స్ట్రైనర్లో వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ఓకేనండి, వ్లాగ్ ఇంతటితో అయిపోతుంది. Okay, bye bye.